మరి గదకేం పోతున్నావురా? ऐसा करना देख, ऐसा करना देख,
ఏమో ఏం చేస్తున్నానో ఇంకా,
देख तुम देख रहे इसको देख, ऐसा करना
ఏమేం చేస్తానో చేస్తూ
कर बोल रहे बाप। నాకేంది రాదు నేనే చెప్తున్నా, నాకేంది రాదు నేనే చెప్తున్నా.
ఏమైపోతానో మరి.
ఏ సామె గుమారే, ऐसा घुमा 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 और घुमा. రోజు సాయంత్రం బంగ్లెక్లాలి ఇట్లా జరా మంచి విటమిన్లు వస్తాయి. వస్తాయంట. Hello welcome back to my channel smiler karthik. So ముద్దడు ఏంటంటే మనడు kite ఎగరేస్తుండు, సంక్రాంతికి అడ్వాన్స్ అన్నట్టు ఇది. ఏమంటావు రాంబాయ్? మనడు కూడా పతంగులు తెచ్చుకుండు అన్నట్టు. సూర్య పతంగులు చెరక మాంజా అన్నీ తెచ్చేసుకున్నాడు. వానికి వేస్తా అని చెప్పేసి వాడు కూడా ఉన్నాడు. పట్రా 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 ఇయ్యకు పట్టి ఇయ్యా ఇయ్యా ఆడు గుంజడానికి కొన్ని చేతులు పోతే మచ్చా ఎందుకు?
వాని పక్కన పోతే చాలా.
అరే వద్దే పాపం, మనం వేద్దాందా మనది కట్టేసి వదిలే పోరంది పాపం. కుర్రాలు ఎగరేసుకుంటారు, వాళ్ళది ఏం పడతాం మచ్చా. మరి గదకేం పోతున్నావురా? తోపుగాను సరే అన్ని మెయింటైన్ చేస్తున్నావుగా పతంగి సామాన్ మొత్తం అన్నీ ఎన్నో ఉంది కదరా. మెల్లగా పెడతావా? ఇంత పద్ధతితో పెడుతున్నావురా, గగ్గిపెట్టతో రౌండ్గా కట్టె పుల్లతో ఉడిచేస్తే అయిపోతుంది. ఏం కర్రాలు ఎక్కడి కర్రాలరా, జల్దీ జల్దీ కట్టేయక నువ్వు కట్టేసరికి వాడు వెళ్ళిపోతాడు. మీరోవాలరా నువ్వు చింటూ బాయ్ వచ్చింది ఎలా ఎగరేస్తాడా మీ తమ్ముడు?
అరే చోటు కానకాయలు
తెలుగే కదరా మళ్ళీ ఇది కాదా?
తెలుగుడాడు బియర్
నీకే తెలియదు.
పోలీసోడు.
హలో పకడ్ కాట్ జాతే ఆసా పకడ్. ఇప్పుడు ఏంది చెప్పు నీ సంగతి. ఇంకా కట్టాలి, నువ్వు నేర్పిస్తారా నీ కట్ట రాకపోతే? ఇదో మస్తు కడతా తెలుసా కన్నాలు, నేను వెళ్ళిపోతా దుబాయ్ వెళ్ళిపోతా వెళ్ళిపోతా
కానీ పతంగ ఎగిరేవు అంతే, పతంగ ఎగిరేవు అంతే.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
అంతే. అది ఎట్లా ఎగురుతుందో నాకు తెలియదు, కన్నాలు అయితే మస్తు కడతారా నిజామాబాద్ అయితే. ఏడ కట్టాలి?
బరువు ఉంటుందని ఈడ
ఈడ. అచ్చా
ఈడ కట్టాలి, కానీ బరువు ఉండాలని ఈడ కట్టింది.
నేర్పి నాకు ఇక సంక్రాంతికి వన్కి వస్తుంది. నేర్పి నాకు ఇక సంక్రాంతికి వన్కి వస్తుంది. నా చేతులు కోసుకోతా వస్తా నేను ఎగిరే కదా ఏదో నీకు నువ్వు ఎగిరేస్తే వీడియో తీసుకుందాం, నేను అది పొరాలకు నేర్పిస్తామని, అదే నా సబ్స్క్రైబర్స్కి నేర్పిస్తామని. వాళ్ళ పొరాలు పెద్దోళ్ళే నా సబ్స్క్రైబర్స్ అంతా. కా రామబాయ్ ప్రాంక్ ఎట్లుంది?
ఇప్పుడు నీ మీద ప్రాంక్ చేస్తారా?
నా మీద చేసేంత దమ్ము ఉందా బాయ్ నీకు?
ఉంది బాయ్,
మస్తు మంది చేసిర్రు, ఫ్లాప్ అయ్యారు. చూసినావు కదా ఒక ప్రాంక్, నేను వండుకుంటే వచ్చి కొడితే రివర్స్ ఎట్లయిందో వాళ్ళకి.
చూసుకుందాం ఇప్పుడు. నీ మీద బకెట్ నీళ్ళు పోసేసి
మనోడు నా మీద ప్రాంక్ చేస్తాడంట, అంత దమ్ము లేదు. వాడు చెప్పేస్తుండు నైట్ ప్రాంక్ చేస్తా అని. మనం ఎంత జాగ్రత్తగా ఉంటాం చెప్తే ఇంకా కదా బాయ్. అరే పాయింట్ మొత్తం ఖరాబ్ చేసినవురా, బంగ్లా మీద తీసుకొచ్చేమో కానీ. ఇగో స్టార్ట్ చేద్దామని చెప్పి స్టాండింగ్లో పెట్టినావు, మళ్ళీ ఇలా ఏం పెట్టారు. అరే వీడియో పకడేసా
అదే నేను గబ్బు మాటలు మాట్లాడినదా?
మీకు నికాల్
అదే కట్ చేయి.
ఏ తీసేద్దామని. इधर इधर मेरे को दिखा रे, यो ऐसा करना देख, ऐसा करना देख,
ఏమో ఏం చేస్తున్నానో ఇంకా
देख तुम देख रहे इसको देख, ऐसा करना
ఏమేం చేస్తానో చేస్తూ
कर बोल रहे बाप। అవ నాకేంది రాదు నేనే చెప్తున్నా, అవ నాకేంది రాదు నేనే చెప్తున్నా.
ఏమైపోతానో మరి.
అట్లా అట్లా ऐसा कर कर अब कर, घुमा उसको, अरे सामने घुमा रे, हाँ ऐसा घुमा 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 और घुमा ఐసా. నా నేర్పించిన ఏమనుకున్నావు, తక్కువ అంచనా వేసుకున్నావా నని? 2 నిమిషాల పని.
వద్దురా డీలు.
అరే అల్లు అల్లు నీకల్లు.
అరే అరే
అరే వెళ్ళారయ్యా నా మొగం చేసేటట్టు నువ్వు. అసలు ఈడ సూపర్ స్టార్ సూపర్ స్టార్. రోజు సాయంత్రం బంగ్లెక్లాలి ఇట్లా జరా మంచి విటమిన్లు వస్తాయి. వస్తాయంట.
విటమిన్.
సాయంత్రం పూట ఎక్కితే వస్తాయి కదరా విటమిన్లు ఏమో వస్తాయి ఎండకి.
ఇప్పుడు చూడు మొత్తం ఆగం ఆగం ఎక్కిసి.
ఫస్ట్ అదే చెప్పినావు, ఓ ఎక్కిచ్చేస్తా పోతుంది. ఏం ఎక్కించినావురా మేము, మన బంగ్లా కూడా దాటలేదు పతంగులు. అదే చూడు మళ్ళీ మన మీకే వస్తుండు. అసలు ఎక్కేవరా భయ్, ఇజ్జత్ తీస్తున్నావు. అరే పౌచ్ అయ్యా కొంచెం అటు అయితే అటు పోయేది పౌచ్ ఆడ కొనా మీద పెట్టిన గాలి గట్టిగా వస్తే ఎగిరిపోతుండే.
అది కెమెరా పట్టుకోండి.
మనం మొత్తుకోమా, మన పతంగులు పోతే కిందున్నాడు ఆనందంతో మొత్తుకుంటాడు, మనం బాధతో మొత్తుకుంటాం అంతే తేడా. మరి ఎగిరే ఆ గాలి వస్తుంది, చాలా కష్టం. అట్లా అట్లా అర్రే ఇప్పుడు లైన్లోకి వచ్చినావు మనోడు. అర్రే అర్రే దింపుతున్నావుగా. వెళ్ళా వెళ్ళా అయిపోయింది
మళ్ళీ అట్లా
చిక్కులా.
అక్క
రైట్. ఏమో మాంజాలు గిట్లా వాడు ఏంద్రా? అరే మొత్తం ముడులు ముడులు నింపినావేంద్రా అభి మచ్చా.
జరగానా
పీక్తుందిరా నేను చెప్తున్నా ఇప్పుడు 200% చెప్తున్నా. పోతే పోయింది కానీ వేసేసి ఒకవేళ అదృష్టం మంచి ఉంటే వాడిని కూడా పోవచ్చు. వీని దింపు ఫస్ట్ అయితే, వీని దింపు. ఇటు మీకి వస్తాడు అప్పటి నుంచి. దింపు ఇటు కొట్టు.
సిక్కానా
అరే ఏమో అన్నీ నాకు పెట్టినావేంద్రా ఇప్పుడు
అది కెమెరా
వేస్తుండా?
వదలనా తీరద్దాడా పోయింది.
షా పోయిందా?
అవునా
కికిరికిరి మంచి పని. షా బుగ్గపాలు ఎవర్రా పోరాళ్ళు తీసింది? దుంగడం పోరాళ్ళని వాడు ఆడేనా?
చెప్పినా
వాడేనారా కోసింది? ఎవ్వ గంత దూరంకి వెళ్ళి కోసిండు ఆరాడు, ఇంకా కింద ఉన్నారా. ఇజ్జత్ పోయింది మనది తెలుసా? అంటే ఇజ్జత్ లేదనుకో, అయినా కానీ పోయింది జర. అయ్యాల ఏడబడ్డది మనది? పోరాలు పోతురా అల్లడాడా. ఆ చెట్టు కాడ పడ్డది కరెక్ట్.
ఏ గుడి కాడికి వెళ్ళిపోయింది.
మాంజా మిగిలింది పో. అరే గా మాంజా మంచిగా ఉన్నది కదరా, మంచి మాంజాలు పెట్టుకొని దుక్కులో మాంజాతో ఎగరేసినావు. ఏమున్నావురా పోయి నువ్వు రాము, ఇజ్జత్ తీసేసినావు అది.
ఇప్పుడు
అలా వర్ర ఎగరేస్తుంది.
మా సిగ్గుగాడైనా
హైలైట్ పోతుంది. వదిలినా కదరా, ఇట్లాకెళ్ళి పడతావు. తీసుకో, ఫటాఫట్ తీసుకో, ఫటాఫట్ తీసుకో.
నేనేమో.
ఏ కిందికి వెళ్ళి కింది అన్న.
ఓ అని చెరకా పట్టుకుంటున్నా. అరే నువ్వు ఏడికెళ్ళనే మన పతంగ పోవద్దు ఇప్పుడైతే. అక్క ఈడికెళ్ళి వేసి వాడేసి ఆయనకి ఈడికే రమ్మని. పడ్డదిరా పడ్డదిరా పడ్డదిరా. ఇషా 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 గుంజురా రే గుంజురా. దగ్గరకు వచ్చినాక పోయేటాడు చూడు జరా.
పట్టుకో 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 పట్టుకో.
అరే మెల్ల అరే మెల్లారా. ఇషా మన ఇంటి దగ్గరనే, మన ఇంటి దగ్గర నురుకు. అరే మన ఇంట్లోనే రా. షా ఎడ పడ్డదిరా అది సామె. మీరు అందరు వస్తారు కాదురా మెల్ల మెల్ల గలీలకి.
బన్నీ, అరే బన్నీ
కనబడ్డది ఏడుందో లేదురా.
బన్నీ
చెప్తే మళ్ళీ వేసుకోపోతారు రా పొరాళ్ళు. మళ్ళీ పతంగ తెచ్చుకుందామన్నా మళ్ళీ దిగి ఎటో పోవాలట అంతా.
బన్నీ
కన్నాలే దొబ్బినాయి అప్పుడు, కన్నాలే దొబ్బినాయి ఇప్పుడు, కన్నాలే దొబ్బినాయి. మంచి పని నీదైతే. చాలా కన్నాలు చెప్తారు నా కన్నాలే పోతే నా కన్నాలే పోతే. మరి మాంజా ఎడికెళ్ళి వేసినావురా?
పొగలాలి.
షా ఇదంతా వేసినావా మాంజా?
అరే ఈడ పెట్టినావా అన్న?
ఎందుకు
పట్టుకో, మళ్ళా కింద పడితే రాదు పదం.
పతంగ చెరక పోతే పోనా?
కట్టినావా?
షా మనం తెలివి చూడు, పోయినా పతంగిని పట్టుకొని వస్తుండు.
సుట్టు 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 సుట్టు.
చుట్టూ చుట్టూ అంటే ఇక్కడ మొత్తం మాంజేటి దింపు, ఇక్కడ పట్టుకో చుడతా. పట్టుకుంటా చుట్టూ
వద్లు వద్లు వద్లు
చుట్టూ చుట్టూ చుట్టూ.
వద్లానా వద్లు
అరే చిక్కులు వస్తున్నాయిరా, చిక్కులు చుడతావు అట్లనే.
సుడతా నేను.
అచ్చా
వద్లు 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 వచ్చేసి
చుట్టురా. అలా ఇప్పుడు చిక్కులు వెళ్తే ఎట్లా వస్తుంది ఒక్క చేతితోని?
వస్తుంది.
ఏమున్నావు రా భయ్.